ఇటీవల కాలంలో ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కనుక తీసుకుంటే సామాజిక మాధ్యమాల్లో ఒక ప్రైవేట్ ఛానల్కి సంబంధించి కూడా ఒక ఇంటర్వ్యూలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా టీడీపీ అధిష్టానం సీరియస్ అయిపోయి దాని తర్వాత సస్పెండ్ చేయడం, తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఏ విధంగా చూస్తారు అసలు? ఇది అంటే కావాలని చేపించిన కుట్ర అంటారా, లేదంటే సొంత పార్టీ కార్యకర్తనే అరెస్ట్ చేయడం, ఇది ఏ విధమైన చర్య అంటారు? ఇది
అంటే ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో మహిళల మీద దాడులు కానివ్వండి, మహిళా మనుల మీదకి వచ్చేటువంటి ఎటువంటి భాష అయినా సరే తప్పకుండా అది తప్పు భాష అయితే కనుక అది సహించే ప్రసక్తే లేదని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సిగ్నల్గా ఇది మనం అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, గత 5 ఏళ్ల పాలనలో ఎక్కడైతే మహిళల మీద తీవ్రమైనటువంటి పదజాలం వాడారో దూషిస్తూ వాటన్నిటినీ కూడా ప్రోత్సహిస్తున్నారే తప్పించి ఖండించిన దాఖలాలు లేవు. మరి అదే తంతు మళ్ళీ తిరిగి పునరావృతం అవుతుందా అనేటువంటి అనుమానం చేబ్రోలు కిరణ్ అనేటువంటి ఐటీడీపీ కార్యకర్త దృష్టిలో వచ్చింది. మరి ఆ విషయంలో తప్పకుండా అది అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి విషయం. పార్టీలకు అతీతంగా ఎక్కడా కూడా ఇంట్లో ఉండేటువంటి మహిళల మీద కానివ్వండి, రాజకీయాలతో సంబంధం లేని మహిళల గురించి ఒకవేళ రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా వారిని వ్యక్తిగతంగా ఎటువంటి రకమైనటువంటి కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ చేయకూడదు. మనం ఏదన్నా సరే పార్టీ పరంగా, సిద్ధాంతపరంగా మనం మాట్లాడాలే తప్పించి ఎప్పుడూ కూడా మహిళల్ని కానివ్వండి, అదే రకంగా పురుషుల్ని కూడా వ్యక్తిగతంగా మనం మాట్లాడాల్సిన కాదు. రాజకీయాలకి, సిద్ధాంతాలకి మనం కట్టుబడినట్టయితే కనుక సమాజం దాన్ని హర్షిస్తుంది. కొన్ని ఛానల్స్ వారు టీఆర్పీ రేటింగ్స్ కోసం లేకపోతే ఇంకో దాని గురించో హింసని అధికంగా చూపించడం లేదా భాషని తప్పుగా వాడినట్టయితే కనుక దానికే ఎక్కువ వీక్షకులు ఉన్నారని చెప్పేసి తెలియజెప్పే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా సమాజంలో అందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా సరైన సమయంలో వారు స్పందిస్తారు. ఇవాళ మనం చూసినట్టయితే కనుక సోషల్ మీడియాలో అనూహ్యంగా ఒక నెగిటివ్ దాంతో పైకి వచ్చిన వారు ఖచ్చితంగా తిరిగి మళ్ళీ అదే నెగిటివ్ దాంతో కిందకి పడిపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మనం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితులను సహించదు అనేటువంటి ఇది ఒక మంచి పరిణామంగా మనం.
సార్, గత ప్రభుత్వంలో కనుక చూసుకుంటే వైకాపా ప్రభుత్వంలో స్వయాన బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కావండి, నారా చంద్రబాబు నాయుడు గారు వారి సతీమణి గారి మీద కుటుంబ సభ్యులను వ్యక్తిగత జీవితాలను కూడా దూషించి వైకాపా పార్టీలో వాళ్ళని దూషించేటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. గతంలో వారి మీద ఎటువంటి కేసులు కూడా పెట్టలేదు, కనీసం పార్టీ అధిష్టానం కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు, దాని ప్రస్తావన కూడా తీసుకురాలేదు. కానీ టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కార్యకర్త మీద అరెస్ట్ చేయడం ఇది సమంజసం అంటారు? ఇది
సమంజసమా కాదా అనేది మనం చూసినట్టయితే కనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అలాగే దాంతో కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలు కానివ్వండి, అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఒక కమిట్మెంట్ అనేది అయితే తీసుకున్నారు. అది ఏంటి అంటే ఖచ్చితంగా మహిళల మీద ఎవరైతే దాడి చేస్తారో వారిని ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించేది లేదు అనేటువంటి సిగ్నల్ పంపించడానికే ఈరోజు ఈ చేబ్రోలు కిరణ్ అనేటువంటి అరెస్ట్ జరిగింది. గతంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి మీద, అలాగే తెలుగుదేశానికి సంబంధించిన నారా భువనేశ్వరి గారి మీద, అలాగే వివిధ మహిళల మీద కూడా ఇటువంటి కామెంట్స్ రావడం, వాటన్నిటిని కూడా కూటమి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో వీరందరూ కూడా ఖండించడం జరిగింది. మరి ఎవరైనా సరే మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎవరి మీద కూడా వ్యక్తిగత దాడులు మంచిది కాదు, అలాగే భౌతిక దాడులు కూడా మంచిది కాదు. అందరూ కూడా పార్టీ పరంగా, సిద్ధాంతపరంగా మాత్రమే మనం ఖండించాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి ప్రోత్సహించకూడదు. ఇటీవలే మనం చూసినట్టయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖ వారిని బట్టలు ఊడదీసి నేను నిలబడతా అని చెప్పేసి చెప్పడం అనేది కూడా అది హర్షించదగినటువంటి కామెంట్ అని చెప్పేసి చెప్పలేము మనం ఖచ్చితంగా. ఎందుకంటే పోలీసు వారు ప్రజల కోసం, ప్రజల భద్రత కోసం కష్టపడుతున్నారు కాబట్టి అటువంటి బాధ్యత చేసేవారు. ఇవాళ ప్రభుత్వం 5 ఏళ్ళు ఒక ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ప్రభుత్వం మారొచ్చు, ఏదన్నా జరగచ్చు. పోలీస్ శాఖ వారు ప్రభుత్వానికి సహకారం అందిస్తారే తప్పించి వారిని మనం అవమానించకూడదని చెప్పేసి మేము భావిస్తున్నాం.
సార్, క్లియర్ కట్గా ఒక్క మాట చెప్పండి సార్, దీనికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం పట్ల స్వయాన కార్యకర్తలే మండిపడుతున్నారంటే కార్యకర్తలకి ఇలా భరోసా లేదా ఇది అంటున్నారు. గతంలో కూడా దీనికి మించి అంటే లిమిట్స్ కూడా దాటి వ్యక్తిగత జీవితాలు స్వయాన వాళ్ళ భార్యను కూడా రోడ్డు మీదకి లాగినటువంటి పరిస్థితి చూసాం మనం గతంలో కూడా. అయితే దీనికి సంబంధించి కూడా చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి లిమిట్స్ దాటడం వల్ల పార్టీ అధిష్టానం ఇటువంటి చర్యలు తీసుకుందా, లేదా పార్టీ యొక్క చరిష్మా కోసం, లేదంటే వైకాపా యొక్క ఏదైతే వాళ్ళు చేస్తున్నారో రూమర్స్ దాన్ని కప్పుపుచ్చుకోవడం కోసం చేసినటువంటి చర్య, లేదంటే లిమిట్స్ దాటడం వల్ల ప్రధానంగా ఇటువంటి చర్యలు తీసుకున్నారా?
అంటే ఆ కామెంట్స్ కూడా ఖచ్చితంగా లిమిట్స్ దాటాయని చెప్పేసి మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎటువంటి సంబంధం లేని మహిళ గురించి అటువంటి కామెంట్స్ చేయడం అనేది తప్పు పూర్తిగా. అదే రకంగా ఒకవేళ మనం దాన్ని పార్టీ ఇమేజ్ కోసమనో కానివ్వండి, లేదా సిగ్నల్ పంపించడం అనేది కానివ్వండి, ఏదన్నా చూసినా సరే ఇది తప్పకుండా మంచి పరిణామం. ఎందుకంటే ఖచ్చితంగా ఇది తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, అలాగే మిగిలిన పార్టీల కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా హద్దు మీరలేదు. ఎవరైతే ఒక పార్టీకి సంబంధించి మరొక పార్టీ వ్యక్తిని విమర్శించాలి అనుకున్నప్పుడు వారు కేవలం సిద్ధాంతపరంగానే చేయాలి అంటానికి ఇది ఒక సిగ్నల్ లాగా మనం భావించాలి. ఖచ్చితంగా ఇది ప్రోత్సహించదగిన స్టెప్పే. చేబ్రోలు కిరణ్ అరెస్ట్ అనేది న్యాయపూర్వకంగా ఖచ్చితమైన మంచి స్టెప్పే అని చెప్పేసి అనుకుంటున్నాం. దయచేసి కూటమి కార్యకర్తలు ఎవరూ కూడా హద్దు మీరొద్దు అని చెప్పేసి చెప్పడానికి ఇది ఒక సూచనగా మనం భావించవచ్చు.
సార్, చివరికి ఒక ప్రశ్న సార్, నారా లోకేష్ గారికి అతి సన్నిహితంగా ఉండే వాళ్ళలో మీరు కూడా ఒకళ్ళు. దీనికి సంబంధించి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వైకాపా నాయకులు పదే పదే ప్రస్తావిస్తున్నారు. రెడ్ బుక్లో ప్రకారంగానే ఈ చేబ్రోలు కిరణ్ కూడా ఒక ప్రధానంగా ఇది పార్టీ చేసినటువంటి ఒక కుట్ర, ఒక నాటకంలో భాగంగా తీసే అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, లేదంటే గత ప్రభుత్వంలో లిమిట్స్ దాటినటువంటి నాయకుల్ని సంబంధించి కూడా అరెస్టులు అనేది ఏ విధంగా చూస్తారు, లేదంటే రెడ్ బుక్కి దానికి సంబంధం లేకుండా ఏదో న్యాయం సమన్వయం చేస్తున్నారా?
రెడ్ బుక్ అనేది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశం కాబట్టి అది నారా లోకేష్ గారు ఆయన పాదయాత్రలో ఎవరెవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రవర్తించారో ఆ ఉల్లంఘించినటువంటి వారి మీదే చర్యలు న్యాయపరంగా చట్టపరంగా తీసుకుంటామని చెప్పారు తప్పించి ఎక్కడా కూడా కక్షపూరితమైనటువంటి చర్యలు చేపడతామని చెప్పలేదు ఆయన. చట్టపరమైనటువంటి చర్యలు ఎవరైతే చట్టాన్ని అతిక్రమించారో వారి మీద అది రెడ్ బుక్ ఉన్నా లేకపోయినా మన రాజ్యాంగం పరంగా ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ పరంగా జరిగేటువంటి చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాల్సిందే కాబట్టి దాన్ని అమలు చేస్తున్నారని చెప్పేసి చెప్పొచ్చు మనం.